Praise the Lord. యేసయ్య నామమునకు మహిమ కలుగును గాక. దేవుడు మరి చక్కటి ఉదయకాల దినాన్ని మనకు అనుగ్రహించాడు కదండి. ఉదయకాల సమయాన్ని బట్టి దేవాది దేవునికి రెండు చేతులు ఎత్తి స్తోత్రం చెల్లిద్దామండి. దేవా, ఈ దినాన్ని ఇచ్చినందుకు స్తోత్రం అయ్యా, స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం. అందరూ చెప్దాం, ప్రతి ఒక్కరు నోళ్ళు తెరిచి యేసయ్యా నీకు స్తోత్రం, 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 స్తోత్రము తండ్రి, స్తోత్రము తండ్రి, యేసయ్యా స్తోత్రం, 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 స్తోత్రం. అలాగే మరి దేవుడు ఈ దినమంతటి కావలసిన కృపను అనుగ్రహించలాగున రెండు చేతులెత్తి స్తోత్రం చెల్లిద్దామండి. స్తోత్రమయ్యా, స్తోత్రం, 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 స్తోత్ర. దినమంతటి కావలసిన కృపను మాకు దయచేసినందుకే స్తోత్రం నాయన, స్తోత్రం, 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 స్తోత్రం. అలాగే దినమంతా మరి ప్రయాణాలు చేస్తున్న బిడ్డలకు దేవుడు కాపుదల అనుగ్రహించి చక్కటి క్షేమకరమైన ప్రయాణాలు దేవుడు దయచేయలాగున స్తోత్రం చెల్లిద్దాం. స్తోత్రం, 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 స్తోత్రం. అలాగే మరి ఈరోజు మరి వ్యాపారాల కొరకు వెళ్తున్నటువంటి బిడ్డలు కూడా మంచి వ్యాపారాలు కానీ, అలాగే డైలీ పని మరి పని కొరకు వెళ్తున్న బిడ్డలకు ప్రతిరోజు మరి పని ఈరోజు కూడా పని దొరుకున్నట్లుగా మరి దేవునికి స్తోత్రం చెల్లిద్దామండి. స్తోత్రం, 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 స్తోత్రం. అలాగే ఈరోజు మరి శుభకార్యాలు మరి పెట్టుకుంటున్నటువంటి బిడ్డలు కూడా మరి శుభకార్యాలన్నీ మరి జరుగునట్లుగా, మంచిగా జరుగునట్లుగా మరి దేవునికి స్తోత్రం చెల్లిద్దామండి. స్తోత్రం, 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 స్తోత్రం. అలాగే మరి ఈరోజు వివాహ దినాలే కానీ, పెళ్లి రోజులే కానీ, అలాగే మరి జన్మదినాలు జరుపుకుంటున్నటువంటి బిడ్డలు కూడా దేవుడు కాపుదలు అనుగ్రహించి మరి ఈ నూతన సంవత్సరం అంతా కూడా దేవుడు తన ఉచితమైన కృపచేత మరి అనుగ్రహించినటువంటి ఈ యొక్క సంవత్సరాలన్నీ కూడా చక్కగా మరి క్షేమంగా ఉన్నట్లుగా, ఆరోగ్యంగా ఉన్నట్లుగా దేవునికి స్తోత్రం చెల్లిద్దామండి. స్తోత్రం, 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 స్తోత్రం. మిమ్ములను మీ కుటుంబాలను దేవుడు సమృద్ధిగా దీవించి ఆశీర్వదించినట్లుగా స్తోత్రం చెల్లిద్దాం. స్తోత్రం, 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 స్తోత్రం. ఆమేన్.
ఆమేన్.
అరుణోదయమునే నీ బాహువు చాపి అక్షయమైనవి అందించుచున్నావు. అరుణోదయమునే నీ బాహువు చాపి అక్షయమైనవి అందించుచున్నావు. పరిశుద్ధమైన నీ నామఘనతకే నా ప్రతి అడుగును కాపాడుచున్నావు. పరిశుద్ధమైన నీ నామఘనతకే నా ప్రతి అడుగును కాపాడుచున్నావు. యేసయ్యా నీ ప్రేమయే ఇది, కేవలము నీ కృపయే. అవును యేసయ్యా, యేసయ్యా నీ ప్రేమయే ఇది, కేవలము నీ కృపయే. పరలోక కరుణను కురిపించిన ప్రాణాతి ప్రియముగా ప్రేమించిన, పరలోక కరుణను కురిపించిన ప్రాణాతి ప్రియముగా ప్రేమించిన అతి శ్రేష్ఠుడా నీ అరచేతిలో ఆశ్చర్యకరముగా నన్ను చెక్కి దాచావు. అతి శ్రేష్ఠుడా నీ అరచేతిలో ఆశ్చర్యకరముగా నన్ను చెక్కి దాచావు. పరలోక కరుణను కురిపించిన ప్రాణాతి ప్రియముగా ప్రేమించిన, పరలోక కరుణను కురిపించిన ప్రాణాతి ప్రియముగా ప్రేమించిన. ఆమేన్, హల్లెలూయా. సరే అండి, మరి daily bread కార్యక్రమంలో మరి దేవుడు మనకి ఇచ్చినటువంటి చక్కటి వర్తమానంను దేవుడు మనకు అనుగ్రహించండి. చదువుకుందాం. యెషయా గ్రంథం చివరి అధ్యాయం అండి, 66వ అధ్యాయము 13వ వచనం నేను చదువుతున్నానండి. యెషయా 66:13. ఒకని తల్లి వానిని ఆదరించినట్లు నేను మిమ్మును ఆదరించెదను, యెరూషలేములోనే మీరు ఆదరింపబడెదరు. ఒకని తల్లి వాని ఒకని తల్లి వానిని ఆదరించినట్లు నేను మిమ్మలను ఆదరించెదను. ఒకని తల్లి ఎలా ఆదరిస్తుందండి పిల్లల్ని కదండి? పిల్లలు ఏడుస్తే తల్లి తట్టుకుంటుందండి? అసలు తట్టుకోదు కదా. ఏదైనా కావాలని పే చేసినప్పుడు మరి వెంటనే కొనిస్తుంది కదండి తల్లి. అయితే ఆ తల్లి కంటే ఎక్కువగా మరి దేవుడు ఆదరిస్తాడంటే ఎంత గొప్ప మరి మనసు అండి యేసయ్యది. తల్లి లాంటి మనసు, తండ్రి లాంటి మనసు. మనం ప్రేమించినటువంటి మరి ఒక్కొక్కసారి తల్లి మరి మనల్ని మర్చిపోయి మరి ఆదరించకుండా మరి మర్చిపోయిన దినాలు కూడా ఉంటాయేమో. కానీ దేవుని ప్రేమ ఎంత గొప్పదో కదండి. ఆయనట తల్లి కంటే కూడా ఎక్కువగా మనల్ని ఆదరిస్తాడంట. ఆదరణ మరి ఎక్కడ దొరుకుతుంది? ఆదరణ మరి ఎక్కడ మనకు లభిస్తుందని అంటే కిందనే మరి వచనం చదివాం కదండి, యెరూషలేములోనే మీరు ఆదరింపబడెదరు. ఆదరణ లేక మరి చాలా మంది అలమటిస్తూ ఉన్నారు కదండి. ఆదరణ, అయ్యో మాకు ఎవ్వరు లేరు ఆదరించేవారు, మేము ఒకప్పుడు మరి అందరికీ సహాయం చేసాం, మేము ఒకప్పుడు మరి అందరినీ మేము ఆదుకున్నాం, పలకరించాం, వారి బాధలు ఉన్నప్పుడు వారి కష్టాలు ఉన్నప్పుడు మేము ఆదరించామని, మరి మాకు ఇప్పుడు ఎవ్వరు లేరే, మమ్మల్ని ఆదరించేవారు ఎవ్వరు లేరా అని అనుకుంటున్నటువంటి ప్రేమైన దేవుని బిడ్డలారా, ఇది ఉదయకాల సమయంలో, ఈ యొక్క ఉదయకాల సమయంలో దేవుడు మనకు వాగ్దానం చేస్తున్నాడు. ఏంటనంటే, ఒకని తల్లి వాని ఆదరించినట్లుగా నేను మిమ్మల్ని ఆదరిస్తాను అని దేవుడు వాగ్దానం చేస్తున్నాడు అండి. ఆదరణ కలగాలంటే దేవుని సన్నిధికి రావాలి. ఆయన సన్నిధిలోనే మనకు ఆదరణ కలుగుతుంది. ఆయన సన్నిధి, యెరూషలేము అంటే ఏంటి? యెరూషలేము అంటే ఆయన మందిరం, ఆయన సన్నిధి, ఆయన సంఘం. పరలోకంలో యెరూషలేము, అలాగే భూమి పైన ఉన్నటువంటి యెరూషలేము అది మందిరము, దేవుని సంఘం, సహవాసం. సహవాసానికి రావాలి, మందిరానికి రావాలి. మందిరంలో మరి దైవ సేవకులు ప్రార్థన చేస్తారు మీ పక్షాన, మీ కుటుంబం పక్షాన, అలాగే సంఘం అంతా కూడుకొని ప్రార్థన చేస్తే ఎందుకంటే ఆదరణ కలగదు? తప్పక దేవుడు ఆదరిస్తాడు. చూడండి, మరి పేతుర్ని మరి చెరసాల వేసినప్పుడు మరి వారందరూ మరి ఏం చేశారండి? ప్రార్థన చేస్తారు. సంఘం అంతా కూడుకొని మరి ప్రార్థన చేస్తే సేవకుని దేవుడు అద్భుత రీతిగా విడిపించాడు. వారికి ఆదరణ కలిగిందా లేదా? ఎక్కడ వారికి ఆదరణ కలిగింది? సహవాసంలో కలిసి ప్రార్థన చేసుకున్నప్పుడు మరి దేవుడు విడిపించాడు. సేవకులు చూసినప్పుడు వారికి ఆనందం, సంతోషం మరి కలిగింది. అలాగే హన్నా తల్లి కూడా ఎక్కడ ఆదరింపబడిందండి? మందిరంలోనే ఆమెకు ఆదరింపబడింది. ఇంట్లో ఎప్పుడు కూడా మరి పెనిన్నా ద్వారా ఎప్పుడు కూడా మరి సూటిపోటి మాటలతో ఆమెని వేధిస్తూ ఉండేది పెనిన్నా. ఆమెకి ఆదరణ కలగలేదు, ఆమెకి భర్త ద్వారా కూడా ఆదరణ కలగలేదు. కానీ దేవుని సన్నిధికి వచ్చి మొరపెట్టుకున్నప్పుడు తన హృదయం అంతా కూడా మరి దేవుని సన్నిధిలో కుమ్మరించినప్పుడు, నీళ్లు కుమ్మరించినట్టుగా ఆ తల్లి కుమ్మరించుకుందండి. ఎంత ఆమెకు ఆదరణ కలిగిందో తెలుసా అండి? ప్రేమను దేవుని బిడ్డలారా, రండి మందిరానికి, మందిరానికి వచ్చి మొరపెట్టండి. మీరు మొరపెట్టి చూడండి, దేవుని సన్నిధిలో మీ హృదయాన్ని కుమ్మరించి చూడండి, ఎంత తేలికగా ఉంటుందో, ఎంత ఆదరణ అనిపిస్తుందో, ఎంత సంతోషంగా అనిపిస్తుందో. ప్రేమను దేవుని బట్టి చూడండి. మేము ఎక్స్పీరియన్స్తో చెప్తున్నామండి, మేము అనుభవించి చెప్తున్నాము. మాకు కూడా మరి దైవ సేవకులకు మేము కూడా మరి ఎంతో మరి బాధలు, ఇబ్బందులు, టెన్షన్స్ ఉన్నప్పుడు మరి దేవుని సన్నిధికి వచ్చి మరి కన్నీటితో మరి దేవుని సన్నిధిలో హృదయపూర్వకంగా ప్రార్థన చేసినప్పుడు మరి ఎంత తేలికగా అనిపిస్తుంటుందో, ఆనందంగా చాలా సంతోషంగా అనిపిస్తూ ఉంటుంది. దేవుడు వాక్యం చదివినప్పుడు ఆదరణ కలుగుతూ ఉంటుంది. ప్రేమ దేవుని బిడ్డల ఉదయకాల సమయంలో భయపడకండి, దిగులు పడకండి, నన్ను ఆదరించట్లేదు అని అనుకోకండి, నన్ను ఎవ్వరు పలకరించట్లేదని మీరు అనుకోకండి. ఇదిగో దేవుడు ఉన్నాడు మనకు. ఒకని తల్లి వారిని ఆదరించినట్టుగా నేను వారిని ఆదరిస్తానని దేవుడు వాగ్దానం చేశాడు. యెరూషలేములోనే మీరు ఆదరింపబడదరని దేవుని వాక్యం సెలవిస్తుంది. మనకు ఆదరణ సంఘంలోనే, మందిరంలోనే, ఆయన సన్నిధిలోనే. కాబట్టి ఆదరణ దేవుడు ఆదరించేవాడు. మీ కుటుంబాలను, మిమ్మలను, మీరు ఏ స్థితిలో ఉన్నా సరే దేవుడు మిమ్మల్ని ఆదరించి కాపాడి నడిపించును గాక. ఆమె చిన్న ప్రార్థన చేస్తానండి. స్తోత్రము తండ్రి, మహోన్నతుడా, పరిశుద్ధుడా, నీకు వందనాలు చెల్లిస్తున్నామయ్యా. ఉదయకాల సమయంలో తండ్రి ఒకని తల్లి వారిని ఆదరించినట్లుగా నేను మిమ్మల్ని ఆదరిస్తానన్నారు. యెరూషలేములోనే మీరు ఆదరింపబడతానన్నారు తండ్రి. నీకు స్తోత్రాలయ్యా. అవును నాయన, మా ఆదరణకర్తవు నీవు తండ్రి. ప్రభువా, పరిశుద్ధ గ్రంథంలో ఉన్నటువంటి దైవ సేవకులు, భక్తులు, ప్రవక్తలు ఎంతో మంది మీ సన్నిధికి వచ్చి ఆదరింపబడ్డారయ్యా. ప్రభు, మీ సన్నిధిలోనే మాకు ఆదరణ, మీ మందులోనే మాకు ఆదరణ కలుగుతుంది తండ్రి. ఇదిగో మరి నాయన ఉదయకాల సమయంలో ప్రియులు మరి నాయన నీ యొక్క మరి మాటలు విన్నారయ్యా. బిడ్డలందరినీ జ్ఞాపకం చేసుకునండి. ఆదరణ లేక మరి బాధపడుతున్న బిడ్డలకు నాయన ఇదిగో ఈరోజు వాగ్దానం చేస్తున్నారు, నేను ఆదరిస్తాను. ఒకరి తల్లి వారిని ఆదరించిన దానికంటే ఇంకెక్కువగా నాయన మీరు ఆదరించే దేవుడు. ఇదిగో బిడ్డలను ఆదరించండి, దీవించండి, కృప చూపండి. కుటుంబాలందరినీ పేరు పేరున ఆశీర్వదించమని, కృప చూపమని యేసునామమున ప్రార్థన చేస్తున్నాము తండ్రి, ఆమేన్. అందరికి వందనాలండి. Praise the lord. దినమంతా దేవుని మహాకృప మనందరికీ తోడై నడిపించునుగాక. ఆమేన్.